హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం నుంచి, నీ ఈటెలు తలతలలాడగా సంచరించు నీ బాణముల కాంతికి భయపడి సూర్యచంద్రులు తమ నివాసములలో ఆగిపోదురు. స్తోత్రం దేవ, ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరిని బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, 12వ వచనం, బహు రౌద్రము కలిగి నీవు భూమి మీద సంచరించుచున్నావు, మహోగ్రుడవై జనములను అనగద్రొక్కుచున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన ప్రజలను వాగ్దత్త భూమిలో స్థిరపరచడానికి ముందే దేవుడు అమోరీలను పారద్రోలాడు. ఈ సత్యాన్ని గ్రహించాలి. ఈ చరిత్రను హబక్కూకు గానం చేస్తున్నాడు. అమోరీల్లో లైంగిక వ్యాధులు ఎక్కువగా ఉన్నాయి. వారిని తొలగించకపోతే మానవతకే ముప్పు. 3వ అధ్యాయం 13వ వచనం, నీ జనులను రక్షించుటకు నీవు బయలుదేరుచున్నావు, నీవు నియమించిన అభిషక్తుని రక్షించుటకు బయలుదేరుచున్నావు. ప్రియులారా గమనించాలి, ఇక్కడ 13వ వచనంలో దుష్టుల కుటుంబకులలో ప్రధానుడు ఒకడు ఉండకుండా వారి తలను మెడను ఖండించి వారిని నిర్మూలన చేయుచున్నావు. సెల. ఇక్కడ ఈజిప్ట్ నుండి మోసే ద్వారా వారిని బయటకు నడిపించిన వాడు, యెహోషువ ద్వారా తన ప్రజలను వాగ్దత్త భూమికి నడిపించిన వాడు ఈ రక్షకుడే, ఈయనే యేసుక్రీస్తు. దేవుడు తన వాగ్దాన విషయంలో ఎన్నడూ కూడా తప్పిపోలేదు. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలని చెప్పి ప్రభు పేరట మన చేస్తూ ఉన్నాను. దేవుడు తన ప్రజల పక్షాన ఉన్నాడు. తన ప్రజలను శత్రువుల బారి నుంచి ఆయన తప్పిస్తాడు, నడిపిస్తాడు. ఇప్పుడు ప్రవక్త దేవుని క్రియలకు ప్రతిస్పందన తెలియజేస్తూ ఉన్నాడు. వింటున్నారా? చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని క్రియలకు ప్రతిస్పందన తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిర్గమకాండంలో మోసే పాట, న్యాయాధిపతులు 5వ అధ్యాయంలో దెబోరా పాట, 1వ సమూయేలు 2వ అధ్యాయంలో హన్నా పాట, 2వ సమూయేలు 7వ అధ్యాయం 18వ వచనంలో దావీదు గీతం, యెషయా గ్రంథం 38వ అధ్యాయంలో హిజ్కియా తన స్వస్థతను పురస్కరించుకుని పాడినటువంటి పాట, కన్యమరియ పాడినటువంటి స్తుతి గీతం, జెకర్యా పాట, సుమెయోను గాన్, ఇవన్నీ పాటలే. హబక్కూకు పాట 3వ అధ్యాయం అంతా కూడా ఉంది. యూదుల చరిత్రలో దేవుని మహిమను గానం చేస్తూ ఉన్నాడు. దేవుడు అదృశ్యుడు, ఎవరూ సమీపించలేనటువంటి మరి తేజస్సులో నివసించే దేవుడు. కానీ క్రీస్తునందు సకల మానవులకు ప్రత్యక్షమయ్యాడు, ప్రవక్తలకు దర్శన రూపంలో కనిపించాడు. హబక్కూకు 3:3 దేవుడు తేమానులో నుండి బయలుదేరుచున్నాడని చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం 19వ అధ్యాయం 16వ వచనంలో ఆ పర్వతం మీద ఉరుములు మెరుపులు, సాంద్ర మేఘము, బూర యొక్క మహాధ్వనియు కలుగగా పాళెములోనికి ప్రజలందరూ వణికిరి. ఆ పాలెంలో ప్రజలందరూ కూడా వణికారు. నిర్గమకాండం 19:16లో.
చూడాలి జాగ్రత్తగా. ఈజిప్టులో 10 తెగుళ్ళు, యెహోవా దేవునికి స్థానిక దేవతలకు జరిగినటువంటి మహాసంగ్రామం. ఆయన వచ్చాడు, భూమిని కొలిచాడు, అన్యజాతులను పారద్రోలాడు, తన ప్రజలకు రక్షణ కలుగజేశాడు. హబక్కూకు 3:6 ఆయన నిలువబడగా భూమి కంపించును, ఆయన చూడగా జనులందరూ అటు తొలగుదు. కూసీల డేరాలో ఉపద్రవం కలగగా నేను చూచితిని అంటున్నాడు 3:7. ఎర్ర సముద్రం గుండా ఆయన ప్రజలు సురక్షితంగా నడిచి వెళితే వారిని తరిమినటువంటి ఫరో సైన్యం అదే ఎర్ర సముద్రంలో మునిగి హతమైపోయింది. ఇది దేవుని తీర్పు. దేవుని తీర్పు న్యాయసమ్మతమైనటువంటిది. ఆయన సర్వలోకానికి తీర్పరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ఉగ్రతకు కారణం మానవులలో పాపం, పశ్చాత్తాపడినటువంటి మానవుని మొండితనం. మనుషులను బట్టే దేవుడు ప్రకృతి శక్తులను తీర్పు సాధనాలుగా ఉపయోగిస్తూ ఉన్నాడు. గుర్రాలపై స్వారీ చేస్తూ రక్షకుడు వస్తాడనేటువంటి భావన గంభీరమైనటువంటిది. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలన్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. ఇక్కడ మనం గమనించినట్లయితే హబక్కూకులో దేవుడు చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి మాటలు ఉన్నాయి. 3:6 ఆదికాల పర్వతంలో బద్దలైపోను, పురాతన గిరులు అణగును అంటున్నాడు ఇక్కడ. మహోగ్రుడైనటువంటి శత్రుజనాన్ని మరి మహోగ్రుడై శత్రుజనాన్ని అణగదొక్కుతాడు, తన స్వజనాన్ని రక్షిస్తాడు. తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలుకు అరణ్య మార్గాన క్షేమము భద్రత కలిగించాడు. దేవునికి విరోధంగా రూపించబడిన శక్తులు ఎలా నాశనం అవుతాయో హబక్కూకు ప్రవచిస్తూ ఉన్నాడు. వింటున్నారా? హబక్కూకు 3:13 దుష్టుల కుటుంబీకులలో ప్రధానుడు ఒకడును ఉండకుండా వారి తలను మెడను ఖండించి వారిని ఏం చేస్తాడంటే దేవుడు ఖండించేస్తాడంటండి, వారిని నిర్మూలన చేయించున్నాడంటండి. యెషయా 63:1 రక్తవర్ణ వస్త్రము ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఇతడెవడు? శోభిత వస్త్రము ధరించిన వాడే గంభీరముగా నడుచు బొస్రా నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు? నీతిని బట్టి మాట్లాడుచున్న నేనే, రక్షించుటకు బలాఢ్యుడైనటువంటి నేనే. కోపము కలిగి జనములను త్రొక్కివేసి తిని, ఆగ్రహపడి వారిని మత్తిల్ల చేసి తిని, వారి రక్తమును నేల పోసి వేసి తిని. యెషయా 63:6 దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఇక్కడ. కాబట్టి ఆయన సకీనా మహిమ ప్రత్యక్షమైనప్పుడు ఆ ప్రాంతం అంతటినీ కూడా ఆవరించింది. అది ఆయన సంపూర్ణ మహిమలో ఒక్క కిరణం మాత్రమే. దేవుని సంపూర్ణ మహిమను ఈ విశ్వం భరించలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ఆయన మహామహిమకు ఈ ప్రకృతి అంతా కూడా మైనంగా కరిగిపోవలసిందే. అయితే మన ప్రభు తన ప్రజలను ఎన్నటికీ కూడా విడువడు, మరువడు, ఎడబాయడు. విరిగి నలిగినటువంటి ప్రజలతో దీనులతో ఆయన ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గతంలో దేవుడు ఇజ్రాయేలుకు చేసినటువంటి మేలును రచయిత ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే హబక్కూకు ప్రవక్తగా దేవుని పక్షాన ప్రజలకు ప్రోత్సాహంగా ఆదరణ కలిగించాలని. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రజలకు ప్రోత్సాహం, ఆదరణ కలిగించాలి దేవుని పక్షాన. కాబట్టి ఇవన్నీ చెప్తున్నాడు అనమాట.
నెక్స్ట్ మనం చూసినట్లయితే ప్రియులరా, జాగ్రత్తగా గమనించినట్లయితే కూసు, మిద్యాను అనేటువంటి జాతులు ఎదోము రాజ్యానికి మరి దగ్గరగా ఉన్నాయి. చాలా జాతులను ఉద్దేశించి దేవుడు మాట్లాడుతూ ఉదాహరణగా కూసు, మిద్యాను అంటున్నాడు. ఇది భూత వర్తమాన భవిష్యత్తు కాలాలకు వర్తిస్తున్నటువంటి వచనంగా ఉన్నది మనకి. ఇది భూత భవిష్యత్తు వర్తమాన కాలాలకు, మూడు కాలాలకి మరి ఆ వర్తించే వచనం. దేవుడు వేంచేస్తున్నాడు అని ప్రవక్త ప్రకటిస్తున్నాడు. ఆయన ఒక న్యాయాధిపతిగా, తీర్పరగా, యుద్ధ సూర్యుడిగా వేంచేస్తున్నాడు. 68వ కీర్తన 8వ వచనంలో భూమి వణుకని దేవుని సన్నిధిని, అంతరిక్షము దిగజారను, ఇజ్రాయేలు దేవుడగు దేవుని సన్నిధిని ఆవలి సీనాయి కంపించెను. దేవుడు ఏమీ చేయడు. ఎందుకని హబక్కూకు ప్రశ్నిస్తే, నేను పని చేస్తున్నానను కదా అన్నాడు దేవుడు. దేవా కనికరించు అన్నాడు హబక్కూకు. హబక్కూకు కావలి గోపురమందు ప్రార్థనాపూర్వకంగా కనిపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన అంటే దేవుని వాగ్దానాలను దేవునికి జ్ఞాపకం చేయటం, దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకోవడం కూడా ప్రార్థనే. యూదుల చరిత్రలో ఉన్నటువంటి ప్రతి యుగంలో దేవుని ప్రజలకు దేవునికి మధ్య ఎంతో జరిగింది ప్రియులారా, గమనించాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు దేవుడు తన ప్రజలనేమి విడువడు. బబులోను చెర మరి బాధే అయినా కానీ దేవుడు అంతా కూడా తన ప్రజల మేలు కొరకే సమకూడి జరిగినట్లు చేశాడు. ఆ బబులోను చెర అనేటువంటి బాధే అయినా కానీ దేవుడంతా కూడా సమకూరి జరిగేటట్లు చేసినటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ఇక్కడ మనం గమనించినట్లయితే 3వ అధ్యాయం 17 వచనం, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు కాయకుండినను. ఇది చాలా అద్భుతమైనటువంటి. చేనిలోని పైరు పంట రాకపోయినను, గొర్రెల దొడ్డులో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను అని చెప్పి ఇక్కడ హబక్కూకు అద్భుతమైనటువంటి విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాడు. అవిశ్వాసమా పారిపో, నా రక్షకుడు సమీపంగా ఉన్నాడు, ఆయన నాకు ఆదరణ కలిగిస్తాడు, నేను ప్రార్థనలో పోరాడతాను, ఆయన నన్ను గెలిపిస్తాడు, నా నావలో యేసుక్రీస్తు ఉన్నాడు, సముద్రం నన్ను ఏమీ చేయగలదు, తుఫాను చూసి నవ్వుతున్నాడు. దేవునికి స్తోత్రం. నా మార్గం చీకటమయమే, అయితే ఏంటి? ఆయన నా నావికుడు, నా నాయకుడు. హల్లెలూయా. యెహోవా ఈరే నా అక్కరను తీర్చేటువంటి వాడు. ఉన్నదంతా లేకుండా పోయినా కానీ నా ప్రభు మాట నిలిచి ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హబక్కూకు 2:1, ఆయన నాకు ఏమి సెలవిచ్చెనో నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను అంటున్నాడు. ఇక్కడ హబక్కూకు ప్రార్థనా జీవితానికి సంకేతం కావాలి గోపురం. ప్రియ గమనించారు, సంకేతం కావాలి గోపురం. మనలో ప్రతి ఒక్కరికి ఒక కావలి గోపురం ఉండాలి. హబక్కూకు 2:20లో యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతయు మౌనంగా ఉండును. కాబట్టి దేవుడు మాట్లాడతాడు, మనం నోరు మూసుకుని వినాలి. దేవుని సన్నిధిలో మౌనమే మన ధ్యానం. 1వ అధ్యాయంలో లోతైనటువంటి లోయలో ఉన్నాడు, 2వ అధ్యాయంలో కావలి గోపురం ఎక్కాడు, 3వ అధ్యాయంలో పర్వతాల మీద ఎక్కాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసం మనల్ని పై పైకి హెచ్చిస్తుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే మనం యేసుక్రీస్తును ఆనందించాలి. భౌతిక పదార్థాలలో ఆనందించడానికి ఏముంది? అన్ని వాడుక చేత జీర్ణించిపోయేటువంటి భౌతిక పదార్థాలకు శాశ్వతత్వం లేదు.
నా ప్రియమైనటువంటి వారు, యేసుక్రీస్తునందు దేవుని వాక్యమందు ధర్మశాస్త్రమందు ఆనందించాలి. క్రైస్తవ హృదయంలో శాంతి నెలకొని ఉంటుంది. విశ్వాసం అప్రమత్తమై ఉన్నంత కాలం విశ్వాసి హృదయంలో పూర్ణ శాంతి ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హబక్కూకు 3:16 నేను వినగా జనుల మీదకు వచ్చేవారు సమీపించే వరకు అంటున్నాడు. ఆ శబ్దమునకు 3:16 నా పెదవులు కదులుచున్నవి, నా ఎముకలు కుళ్ళిపోవుచున్నవి, నా కాళ్ళు వణుకుచున్నవి అంటూ ఉన్నాడు ఇక్కడ. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వర్ణన చూసారా? దేవుని తీర్పును గురించినటువంటి వార్త అతనికి పిడుగు పడినంత అదిరిపోటు కలిగించింది. దేవుని తీర్పు తీవ్రంగా అమలులో కాబోతుంది. ఎలాగో తమాయించుకొని హబక్కూకు ఆనందగీతం ఆలపిస్తూ ఉన్నాడు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు కాయకుండినను. ఎంత బాగుందండి. నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హబక్కూకు 3:18. మూడో అధ్యాయం అంతా కూడా హబక్కూకు ప్రార్థన. 1 నుంచి మరి 4 వచనాలు, 1వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు హబక్కూకు మాట్లాడాడు. జాగ్రత్తగా గమనించాలి. 1వ అధ్యాయం 2వ వచనంలో మనం చూసినట్టయితే 4వ వచనంలో ధర్మశాస్త్రం నిరర్థకమైన న్యాయం ఎన్నడూ కూడా జరగకుండా మానిపోయినట్టున్నాడు. 1వ అధ్యాయం 6, 7 వచనాల్లో కల్దీలను నేను రేపుచున్నాను అని చెప్పి ఘోరమైనటువంటి భీకరముగా ఉన్నారని చెప్పి చూస్తూ ఉన్నాం. గమనించాలి ప్రియులారా. ఈ విధంగా హబక్కూకు ద్వారా దేవుడు ఎన్నో అద్భుతమైనటువంటి సత్యాలను మనకు తెలియజేస్తూ వచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హబక్కూకు 3:1 ప్రవక్త హబక్కూకు చేసిన ప్రార్థన వాద్యములతో పాడదగినటువంటిదని 3వ అధ్యాయం 1, 2 వచనాల్లో మనం చూస్తూ వచ్చి ఉన్నాం. జాగ్రత్తగా గమనించాలి. ఈ 3వ అధ్యాయంలో చాలా చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు నిన్న నేడు నిరంతరం ఒక రీతిగా ఉన్నాడు. అందుచేత ఆయనకు చెందినటువంటి మనం నిశ్చింతగా ఉండగలుగుతాం. పరిస్థితులను చూసి మనం కంగారు పడనక్కర్లేదు. గర్వం దేవునికి గిట్టదు. ప్రభువు మన అంతరింద్రియాలను పరిశోధించేటువంటి వాడు. దేవునికి స్తోత్రం. మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. మొదటి యోహాను 1:9 మనం చూస్తూ ఉన్నాం. ఆయన మన పాపలను క్షమించి దుర్నీతి నుంచి మనం తప్పిస్తున్నాడు. నేను ఏమాత్రం విడువను, నేను ఎన్నడూ ఎనభాయను అని చెప్పి ఆయనే చెప్పాడు హెబ్రీ 13:5. వింటున్నారా? హెబ్రీ 13:5 ఆయన చెప్తున్నటువంటి మాట యోహాను 5:27 కుమారునికి అధికారం అనుగ్రహించును, ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు ప్రియులు గమనించాలి, తండ్రి అధికారం అనుగ్రహించానంట. కాబట్టి దేవుడు మానవునికి సమస్త అధికారం ఇవ్వాలని చెప్పి సంకల్పించాడు. నాడు నేడు దేవుని సంకల్పం ఇదే. కానీ సైతాను మోసం వల్ల మానవుడు ఆధిక్యాన్ని కోల్పోయాడు. యేసుక్రీస్తు మనుష్య కుమారుడి ఆ అధికారాన్ని మనకు సంపాదించి పెట్టాడు. మరలా కూడా యేసుక్రీస్తునందు మనకు ప్రార్థన అధికారం ఇవ్వబడింది. దేవుని చిత్తం మెరిగి అలాగూ చేయటానికి ప్రార్థన ఎంతో సహాయపడుతుంది. దేవుని రాజ్యం రావటానికి దేవుని చిత్తం పరలోకమందు నెరవేరినట్లు ఇక్కడ నెరవేరటానికి ప్రార్థన అవసరం అన్నమాట. పరలోక రాజ్యంలో నెరవేరబడుతుంది ఆల్రెడీ, ఇక్కడ కూడా నెరవేర్చబడాలన్నటువంటిది అద్భుతమైనటువంటి అంశంగా ఉన్నదన్నమాట. నిర్గమకాండం 14వ అధ్యాయం హబక్కూకు మనసులో మెదిలింది. దేవుని శక్తి ప్రదర్శనకే కాదు, ఆయన శక్తి వినియోగమందు మనం ఆయన నీతి న్యాయాన్ని చూడగలుగుతాం అన్నమాట. కాబట్టి ఇక్కడ హబక్కూకు 3:18, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హల్లెలూయా.
రెండవ అధ్యాయంలో హబక్కూకు అడిగినటువంటి ప్రశ్నకు దేవుడు జవాబిచ్చాడని మూడో అధ్యాయంలో హబక్కూకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాడు. దేవుడు నిర్లిప్తంగా ఉదాసీనంగా చూస్తూ ఊరుకోడు ప్రియులారా, ఊరుకోడు. తన ప్రజలకు న్యాయం చేకూరుస్తాడు. హబక్కూకు మరి ఇక్కడ హెబ్రీ 12:5 మనం చూస్తూ ఉన్నాం. 12:6 ప్రభువు తాను ప్రేమించిన వారిని శిక్షించి తాను స్వీకరించే ప్రతి కుమారుని దండించిన నీ కుమారులతో సంభాషించినట్లు నేను మీతో సంభాషిస్తూ ఉన్నాను అని చెప్పి దేవుడికి సెలవిస్తున్నాడు. భరింపరాని కష్టాలు వచ్చాయా? నీ దృష్టిని నీ సమస్యలపై కేంద్రీకరించవద్దు, ప్రభు వైపే కేంద్రీకరించిన ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఏకాగ్రత కలిగి ఉండాలి. భరింపరాని కష్టాలు వచ్చాయా? ఇది గమనించాలి. భరింపరాని మరి కష్టాలు వచ్చాయనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? వెంటనే మనం ఆ దృష్టి అంతా కూడా కష్టాల మీద పెట్టేస్తాం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. యెషయా 6:5 అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడన్నా, నా అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడిని అని చెప్తున్నాడు. నేను నశించి రాజును సైన్యములకు అధిపతి యెహోవా నేను కన్నులారా చూచితిని అనుకుంటుని అని యెషయా 6:5 చెప్తున్నటువంటి మాటను మనం జాగ్రత్తగా వినాలి. కాబట్టి మన అంతరంగం కలవరపడుచున్నది, మన పెదవులు కదులుచున్నవి, మన ఎముకలు కుళ్ళిపోచున్నవి, మన కాళ్ళు వణుకుచున్నవి. హబక్కూకు 3:16 చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ దేవుని దర్శనం ప్రవక్త శరీరం మీద ఎలాంటి ప్రభావం చూపెడుతుందో మనం గమనించాలి. ద్వితీయోపదేశకాండం 28:15 మనం చూసినట్టయితే, నేను ఆజ్ఞాపించు సమస్తమైన ఆజ్ఞను కట్టడను అనుసరించి నడుచుకొనవలెనని యెహోవా సెలవిచ్చిన మాట వినని యెడల ఈ శాపంలో నీకు సంభవించినని చెప్పి అక్కడ 15వ వచనంలో చూస్తూ ఉన్నాం. పట్టణంలో పొలంలో నీ గంప, నీ పిండి పిసుకు, నీ గర్భఫలం అన్నీ కూడా ఏమవుతాయంటండి, శపించబడతాయి. కారణం హబక్కూకు 3:18 చూసినట్లయితే, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త నా దేవుని నేను సంతోషించెదను. కాబట్టి ఇక్కడ యిర్మీయా 14:6 అడవి గాడిదలను చెట్లు లేని మెట్టల మీద నిలువబడి నక్కల వలె గాలి పీల్చుచున్నవి, మేత ఏమీ లేనందువలన వాటి కన్నులు క్షీణిస్తున్నాడు. కాబట్టి అంజూరపు చెట్లు పూయకున్నా సరే హబక్కూకు 3:17 చెప్తున్నాడు. యోవేలు 1:10 పొలము పాడైపోయినే, భూమి అంగలార్చుచున్నదే, ధాన్యం నశించనే, కొత్త ద్రాక్షలు లేకపోయినా, తైల వృక్షములు వాడిపోయినాయి అని చెప్తున్నాడు. భూమి మీద పైరు చెడిపోయింది ఏంటంటే ప్రియులు గమనించాలి. జల్దరు చెట్లను, తోటల చెట్లను యోవేలులో చెప్తున్నాడు అక్కడ ఆయన. హబక్కూకు 3:10 నేను యెహోవాను ఆనందిస్తానంటున్నాడు. కాబట్టి హగ్గయి 2:17 ఒకడు 20 కుప్పల కంకులు వేయగా 10 కుప్పల కంత ధాన్యమే తేలుచున్నది, తీసుకునవలనని చెప్పి 50 కుంకుల తొట్టి యొద్దకు రాగా 20 కుంకులు మాత్రమే దొరుకుచున్నది. గమనించాలి, 20 కుంకులు మాత్రమే దొరుకుతుందంట. ఫిలిప్పీ 4:4 ప్రభునందు ఆనందించండి. మరలా చెప్తాను, ప్రభునందు ఆనందించండి. మత్తయి సువార్త 27 అధ్యాయం 18-20 వచనాల మధ్యన చూసినట్లు యేసుక్రీస్తు ప్రభు అంజూరు పెట్టిన చూశాడు, శపించాడు. ఆధ్యాత్మికంగా మనం ఫలించాలి. ఆత్మఫలమే ఆనందం. మన పరలోకపు తండ్రితో సంభాషిస్తూ ఉండగా ఆయన చిత్తాన్ని గుర్తెరిగి ఆయనకి ఏది ఇష్టమో అది అడిగి పొందుకుంటాం అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
1 కొరింథీ 3:9 మేము దేవుని చేత పనివారమై ఉన్నాం, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. రోమా 8:27లో హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఎలాగనగా ఆయన దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు అంటే దేవుడు ఇప్పుడు దేవుడు చేస్తున్నటువంటి పని ఏంటంటే విజ్ఞాపన. దేవుడు చేస్తున్నటువంటి పని ఏంటంటే విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు ఇప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హబక్కూకు 3:19 మనం చూసినట్లయితే అక్కడ ప్రభు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. హబక్కూకు ఆనందమయుడు. అతని ఆత్మానందం భౌతిక ఆశీర్వాదాలపై ఆధారపడింది కాదు. అతని అంతరంగం ఎల్లప్పుడూ ఆనందిస్తుంది. పరిస్థితులతో నిమిత్తం లేనటువంటి ఆధ్యాత్మికమైన స్థితి హబక్కూకు ఉంది. దేవునికి స్తోత్రం. అందరికీ ఉండాలి అది. 19వ వచనం ఏంటంటే, ఉన్నత స్థలం మీద లేడి కాలువలైన నా ఆనందం ఆస్తిపాస్తులందు కాదు, దేవుని అందే అన్నాడు. యోహాను సువార్త 13:10 యేసు అతని చూసి స్నానము చేసిన వాడు పాదమును తప్ప మరేమీ కడుక్కొనక్కర్లేదు, అతడు కేవలం పవిత్రుడయ్యెను. ఉత్తమమైనటువంటి వాటిని గురించినటువంటి సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరమైన రోమా 10:15 మనం చూస్తూ ఉన్నాం. హబక్కూకు 3:19 ఏమంటున్నాడు ఆయన, నా కాలు లేడకాల వలె యెహోవా నాకు బలం అనుగ్రహించి మరి ఉన్నత స్థలం మీద నన్ను నడిపిస్తాడు అంటూ ఉన్నాడు. ప్రియులు గమనించాలి. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వాళ్ళ, యెహోవా యందు ఆనందం పూర్తి బలం. నీకు దరిద్రం ఉందా? ఈ సమస్యను పరిష్కరించేవాడు దేవుడే. అన్ని ఇవ్వగలిగినటువంటి యేసు నాకు కావాలి అని చెప్పవలసినటువంటి బాధ్యత మనం చెప్పాలి. కాబట్టి యేసుక్రీస్తునందు మనకు ఆనందానికి హక్కు ఉంది. ఆయన ఆనందానికి దేవుడు ఆనందం ఆత్మఫలం అనగా పరిశుద్ధాత్మ పంట. కాబట్టి హబక్కూకు దేవుని ఏమని అడిగాడు? నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు నా పరిశుద్ధ దేవా, నీవు చూచియు ఎందుకు ఊరకున్నావు? హబక్కూకులో ఉన్నటువంటి 1వ అధ్యాయం 2 నుంచి 13 వచనాల వరకు మీరు చూడుకోవచ్చు. నీవు చూచి కూడా ఎందుకు ఊరుకుంటున్నావు? నా పరిస్థితి అంతా తెలుసు కదా, నా స్థితిగతులు నీకు తెలుసు కదా అని చెప్పేసి అంటున్నాడు. ప్రియులు గమనించాలి. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించాడంటాడు. ప్రతి సమస్యకు పరిష్కారం దేవుడే, ప్రతి ప్రశ్నకు జవాబు యేసే. దేవుని యందే విశ్వాసము నిరీక్షణ కలిగి ఉంచాలి. దేవుడు నీలో ఒక నూతన కార్యం ఆరంభించాడు, నిన్ను తన స్వారూప్యానికి మరల్చుకుంటాడు అనమాట దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని ప్రేమించేవారు కనుక ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదును. రోమా 8:28లో. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరుగును, ఎవరిని ముందుగా నిర్ణయించిన వారిని పిలిచిన, ఎవరిని పిలిచిన వారిని నీతిమంతుడిగా తీర్చిన, ఎవరిని నీతిమంతుడిగా తీర్చిన వారిని మహిమపరచెను. రోమా 8:30 వరకు మనం చూస్తూ వచ్చిన్నాం. 2 కొరింథీ 3:18 మనమందరం కూడా ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క ఏంటంటే మహిమను అద్దం వలె ప్రతిబింబజేయదు. మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాం. నీ గురించినటువంటి దేవుని మహాసంకల్పం ఒకటి ఉంది ప్రియులారా. నీవెవరవైనా సరే ఏ భేదము లేదు, నిన్ను చేపట్టి దేవుడు నిన్ను తన కుమారుని సారూప్యానికి మార్చుతాడు. నిన్ను క్రీస్తును పోలినటువంటి వ్యక్తిగా రూపొందిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి మనుషుడు భూ సంబంధమైనటువంటి మట్టి నుండి పుట్టినవాడు, రెండవ మనుషుడు పరలోకం నుంచి వచ్చినటువంటి వాడు. మొదటి కొరింథీ 15:47-48 మట్టి నుండి పుట్టిన వాడు ఎటువంటి వాడు, మట్టి నుండి పుట్టినటువంటి వారును అటువారే, పరలోక సంబంధి ఎట్టివాడు, పరలోక సంబంధం అటువారే అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం మట్టి నుండి పుట్టినటువంటి వారిని పోలికను ధరించినటువంటి ప్రకారం పరలోక సంబంధం అనమాట. పరలోక సంబంధం కూడా ఏం చేస్తారంటే పరలోక సంబంధం అట్టువారే. కాబట్టి ఇక్కడ పరలోక సంబంధం ఏం చేస్తారంటే పరలోక సంబంధమైనటువంటి పోలికను ధరించుకుని ఉంటారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మనం ఇప్పుడు మట్టి శరీరాలతో ఉన్నాం, మనం మట్టి మనుషులమే. అయితే మనల్ని గురించినటువంటి దేవుని సంకల్పం ఎంతో గొప్పది. మనల్ని పరలోక సంబంధాలుగా చేయాలని చెప్పి దేవుని యొక్క సంకల్పం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ పరమశిల్పి మనల్ని యేసుక్రీస్తు ప్రభువారి స్వరూపానికి చెక్కుతూ ఉన్నాడు. ప్రభు తాను ప్రేమించి వారిని శిక్షించి తాను స్వీకరించి ప్రతి కుమారుని కూడా దండించినంట. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనం చేసేదను, నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. కీర్తన 17:15 దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే విషాదంతో మొదలై ఈ యొక్క హబక్కూకు గ్రంథం ఆనందంతో ముగిసింది. ప్రశ్నార్థకంతో మొదలై ఆశ్చర్యార్థకంతో ముగిసింది. విషాద గీతం ముగింపులో ఆనందం గీతంగా మారింది. హబక్కూకు గ్రంథం మన విషాదాన్ని ఆనందంగా మారుస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Thank you Jesus. అన్నీ కూడా మనమంతా ఆయన చేతుల్లోనే ఉండిపోవాలి. మనకున్నదంతా ఆయనకి అప్పగించాలి. ఏది జరిగినా కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి ఆనందించాలని చెప్పి ప్రవక్త ఇక్కడ నిర్ణయించుకున్నాడు. ఇది గమనించవలసినటువంటి విషయం అన్నమాట. పరిస్థితులను బట్టి తీసుకోవాల్సిన చర్య ఏదో దేవునికి బాగా తెలుసు. ఈ యొక్క వాస్తవాన్ని హబక్కూకు అంగీకరించాడు, తను ఆనందిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం 61:10 కాగా యెహోవాను బట్టి మహానందంతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. ఫిలిప్పీ 4:6 దేవుని గూర్చి చింతపడకుడు గాని, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రార్థనా విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలియజేయడి. దేవునికి స్తోత్రం కలుగును. దేవుని వ్యక్తిగతంగా ఎరిగి ఉండటంలో గొప్ప ఆనందం ఉన్నది. ఇదే గ్రహింపు మనకు కూడా ఉండాలి. మనకు ఏం జరిగినా కూడా మనం కూడా ఆనందించగలుగుతాం. నా మన నిమిత్తము జనులు మిమ్మల్ని, చెప్తున్నాడు దేవుడు మత్తయి 5:11లో, నా నిమిత్తం జనులు మిమ్మల్ని హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలలో పలికినప్పుడు మీరు ధన్యులు అంటూ ఉన్నాడు. యోహాను సువార్త 16:33లో లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకున్నాడు, నేను లోకమును జయించి ఉన్నాను అంటూ ఉన్నాడు. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయును అని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదము. రోమా 5:3లో దేవుడు సెలవిచ్చినటువంటి మాట అది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. సరే, ఇక్కడ మనం గమనించినట్టయితే మంచివారు కూడా కష్టాలు వస్తాయి. దేవుడు వాళ్ళ మేలు కోసమే కష్టాలు రానిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక సందర్భంలో తలవాల్చుకోవడానికి స్థలం లేదు. అపోస్తులు మరి ఎన్నో శ్రమలు అనుభవించారు. అయితే ఎలాంటి పరిస్థితుల్లోనే సరే దేవుని బిడ్డలు కంగారు పడాల్సినటువంటి పని లేదు. శ్రమలలో ఆనందించడం దేవుని లక్షణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం ప్రియులారా. శ్రమలలో ఆనందించడం ఏంటంటే దేవుని లక్షణం. ఈ లక్షణం కలిగి ఉండాలన్నమాట మనం ఎప్పుడు కూడా. శ్రమలలో ఆనందించడం దేవుని లక్షణం. ఈరోజు శ్రమలు బట్టి కృంగిపోతున్నారా? శ్రమలు బట్టి బాధపడుతున్నారా? శ్రమలు బట్టి జీవితం మీద విరక్తి కలిగిపోయిందా? యేసుక్రీస్తు ప్రభువారు ఇదే నేర్పించాడు మనకేంటంటే శ్రమలలో ఆనందించడం, ఆత్మానందం స్వచ్ఛందమైనటువంటిది. ప్రియులు గమనించాలి, ఆత్మలో నుండి పెళ్ళుబుకి వస్తుందన్నమాట. దేవుని పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను పొందుతాం, దాని ఫలితమే ఆనందం. హల్లెలూయా. ప్రభునందు ఆనందించేటువంటి వారు ఆత్మయందు బలవంతులు. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో ఎటువంటి వాడో మనం అటువంటి వారమై ఉన్నాం. మనకు యేసుకు కలిగినటువంటి మనసే ఉంది, అదే మన ఆనంద రహస్యం. హల్లెలూయా. లోతైనటువంటి అర్థవంతమైనటువంటి సహవాసం, ఎడతెగనటువంటి సాహచర్యం, యేసుతో సంయుక్తత మనలో ఆనందాన్ని ఉత్పత్తి చేస్తాయి. యేసుక్రీస్తు ప్రభువు గుణాతిశయాలను గుర్తించి వాటిని మననం చేసుకునేటువంటి వారికి అపారమైనటువంటి ఆత్మానందం ఉంటుంది. హబక్కూకు 3:18లో నా రక్షణకర్తమైనటువంటి నా దేవుని యందు నేను సంతోషించెదను అంటూ ఉన్నాడు. యేసుక్రీస్తునందే నిలిచినటువంటి విశ్వాసులకు ఆనందమే ఆనందం. కాబట్టి నీ చుట్టూ పరిస్థితులు ఎంత అధ్వాన్నంగా ఉన్నా సరే యేసుక్రీస్తు నందలి ఆనందం ఏ మాత్రం చిక్కు చెదరదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ మాత్రం చిక్కు యేసుక్రీస్తునందు నిలిచినటువంటి వారికి మరి అపోస్తలుడైన పౌలు శ్రమలైంది ఎంతో ఆనందించాడు. చెరసాలలో నిర్బంధంలో ఉండి ఫిలిప్పీలకు ఉత్తరం రాస్తూ ఏమంటూ ఉన్నాడు ఆయన? ఫిలిప్పీలకు ఉత్తరం రాస్తే ఏమంటున్నాడు? ఎల్లప్పుడూ నువ్వు ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్తున్నాను ఆనందించండి. జైల్లో ఉన్నాడు. ఫిలిప్పీ 4:4 చెప్తున్నప్పుడు లోతు లేనటువంటి నది, కలుషితమైనటువంటి ప్రవాహం ఈ లోకం, కానీ దేవుని సన్నిధి లోతైనటువంటి స్ఫటిక నది, అందులో మునిగి తేలేటువంటి నా ఆత్మకు మరి అనిర్వచనీయమైనటువంటి ఆనందం అన్నమాట. హల్లెలూయా. మనందరి ఆత్మలకి ఆనందం. హబక్కూకు 3:19 ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయను, ఉన్నత స్థలం మీద ఆయన నన్ను నడిపించిన. హబక్కూకు తన దేశానికి రాజ్యానికి ప్రాప్తించిన నాశనం నుంచి తప్పించుకోవడానికి లేడి కాళ్లతో పరిగెత్తిపోగలడు. హబక్కూకు తన బాధ్యతల నుంచి పారిపోడు, త్వరగా చేస్తాడు. దేవుని పని భారం కాదు, మహానందం అనమాట. యెషయా 40:31లో యెహోవా కొరకు ఎదురు చూసి వారు నూతన బలం పొందుతారు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగుతారంట. ఎత్తైన స్థలాలలో హబక్కూకు నడుస్తూ ఉంటే అతన్ని శత్రువులు ఏమీ చేయజాలరు ప్రియులారా.
ఇక్కడ మనం హెబ్రీ 6:17 చూసినట్లయితే దేవుడు తన సంకల్పం చెప్పున నిశ్చలమైనదని, తన సంకల్పం నిశ్చలమైనదని చెప్పి ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచువలనని ఉద్దేశించిన వాడై మరి మన ఎదుట ఉంచబడినటువంటి నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైనటువంటి మనకు బలమైనటువంటి ధైర్యము కలుగునట్లు ప్రమాణం చేసి వాగ్దానము మరి ఆ దృఢపరిచిన హెబ్రీ 6:18 చూస్తున్నాం. 19 ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మలకు లంగరు వలె తెర లోపల ప్రవేశించుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Lord. Hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన దేవుడు దేవునికి భయపడతాడు అంటే ఆయన భయంకరుడని కాదు, మానవుని అసంపూర్ణత, న్యూనత, దేవుని పట్ల విశ్వాసము మరి భయం పుట్టిస్తాయన్నమాట. కాబట్టి దేవుడు చేయబోయేటువంటి భీకరమైనటువంటి కార్యాలు ఎలా ఉంటాయి చూసారా? ఆదామవ్వలు పాపం చేసినప్పుడు వారి మనస్సాక్షిని అపరాధ భావన వేధించింది, వారు భయపడి పరిగెత్తి దాక్కున్నారు. అయితే దేవుని బిడ్డలకు దేవుడు భయంకరుడు కాడు, ఆయన ప్రేమామయుడు. దేవుని బిడ్డలకు ఎలాంటి పరిస్థితిలోనైనా సరే భయపడకు అనేటువంటి దేవుని స్వరం వినబడుతూనే ఉంటుంది. హల్లెలూయా. దేవుణ్ణి ఎక్కడ ఎప్పుడు బాధ పెడతానో అనేటువంటి భయం విశ్వాసి జాగ్రత్తను మరి మెలకువను సూచిస్తుందన్నమాట. కాబట్టి క్రైస్తవ్యం క్రీస్తునందు ప్రేమను చూపుతుంది. దేవుని సువార్త ప్రేమ సువార్త. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోక సముద్రం మధ్యలో నిలిచి తన చేతితో సైగ చేస్తూ అంటున్నాడు, నేనే, భయపడవద్దు, రండి. భయం శారీరక ఆధ్యాత్మిక బలహీనతకు కారణమవుతుంది. కాబట్టి హబక్కూకు 3:16 నా పెదవులు కదులుచున్నవి అంటున్నాడు. 3:19 ప్రభువు యెహోవాయే నాకు బలము అంటున్నాడు. కాబట్టి యెహోవా సంవత్సరంలో జరుగుతున్న నీ కార్యం నూతన పరచు అంటూ హబక్కూకు చేసినటువంటి ప్రార్థన దేవుడు విన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈ యొక్క హబక్కూకు గ్రంథాన్ని ఇక్కడితో ముగిస్తున్నాం మనం. మరి ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. హబక్కూకు చేసినటువంటి ప్రార్థన దేవుడు విన్నాడు. నీ ప్రార్థన కూడా దేవుడు వింటూ ఉన్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.